Janasena పార్టీకి సంబంధించి ఫ్యూచర్ ప్రణాళిక ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, కేంద్రంలో రెండిట్లో కూడా భాగస్వామ్యం కాబోతుంది Janasena పార్టీ. ఏంటి
అంటే మోర్ దెన్ ఎనీథింగ్ ఎల్స్, అంటే నేను నమ్మేది ఏంటంటే, ఇదివరకు సెవెంటీస్లో ఎయిటీస్లో, ఎస్పెషల్లీ నేను ఎయిటీస్లో ఆల్మోస్ట్ కొంచెం ఒక ఒక ఫార్మేటివ్ ఇయర్స్కి వచ్చింది థింకింగ్, ఒక టెన్త్ నుంచి మిడ్ ఎయిటీస్ నుంచి. సో అవగాహన ఉంది నాకు. చాలా వాయిసెస్ ఉన్నాయి, political voices, different different opinions. రాను రాను ఏమైపోయిందంటే మనకి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అందరూ మూస ధోరణిలో తయారయ్యారు. అంటే విచక్షణ జ్ఞానం, వివేకం కోల్పోయింది, యూనిట్ రేషనాలిటీ పోయింది. నాకేంటంటే మోర్ దెన్ అందరం కూర్చొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది, వీళ్ళు చెప్తుంది కేంద్ర ప్రభుత్వం పంపించింది, ముసాయిదా పంపించిందని. రైట్, ఆధార్ కార్డుకి పంపించారు, స్టేట్ డివిజన్కి కేంద్రం పంపించింది, ఉమ్మడి రాష్ట్రానికి. లాట్ ఆఫ్ డిబేట్ జరిగింది దాని మీద. అలాగే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జరిగి వచ్చింది అనగానే just because we align with B J P that does not mean you have to accept it. ఇప్పుడు ఇదే ముసాయిదా ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం కానీ పోయినసారి కానీ ఉంటే definite I would given my voice. అంటే ఏం నష్టాలు ఉన్నాయి, ఏమి కష్టాలు ఉన్నాయి దాంట్లో, అసలు ఏమీ చేయకుండా అది మన మిత్రపక్షం అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనం చెప్పాల్సిన అవసరం ఉంది. You're representing people. అంటే నాకు ప్రధాన వ్యక్తులతో సాన్నిహిత్యానికి సంబంధం లేదు, ప్రజలతో వారి హక్కులను కాపాడాల్సి. సో అందుకని నాకేముంటుందంటే చాలా నిర్మాణాత్మకమైన పాత్ర వహించాలి. అది ఏ ఫామ్లో వస్తుంది అనేది ఎలా వహించాలో ఓన్లీ మన ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత మాట్లాడతాం.
అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ప్రజలు భయపడిపోతున్నారంటే ముఖ్యమంత్రి గారు ఈ భూమికి సంబంధించి ఏం భరోసా ఇస్తారు, ఏం ధైర్యాన్ని కల్పిస్తారు? అంటే ఇప్పటికే ఫోటోలు వేసేసారు అంటున్నారు ప్రజలు.
అంటే నాకు ఇప్పుడు ఇదే ఉంది. So imagine this is actually ఇది ఉండాలి,
ఎస్, సింబల్ మన
సింబల్ పెద్దది ఉండాలి, అసలు వ్యక్తికి ఇక్కడ సంబంధం లేదు. ఇందులో ఏముంది? వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం అండి. వీళ్ళు భూములు ఎక్కడ రక్షిస్తున్నారు? వీళ్ళు ఒక Vizag లోనే పాతిక వేల కోట్లు సర్క్యూట్ హౌస్తో సహా పాతిక వేల కోట్లు తనఖా పెట్టిన వాళ్ళు. వీళ్ళు భూములు ఎక్కడ ప్రభుత్వ భూములను పరిరక్షించిన వాళ్ళు, ప్రైవేట్ భూములకి ఏం గ్యారంటీ ఉంటుంది? సో ఇది ఇది ఇదే నేను చాలా సభల్లో చెప్తున్నా. ఇదే పాస్పోర్ట్ అనుకుంటే ప్రధానమంత్రి గారి ఫోటో ఉండదు, మూడు సింహాల ఫోటో ఉంది, మూడు సింహాల రాజముద్ర ఉంటుంది.
అవును,
అలాగే ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండేది మొత్తం.
అవును,
అంటే ఏంటి సూచిస్తుంది ఇది?
పాస్బుక్ వారిదని సూచిస్తుంది.
ఇది ఇది ఆధిపత్యపు అహంకారాన్ని సూచిస్తున్నాడు.
ఓ
నువ్వెవ్వరివి, నీ ఫోటో మా మీద ఎందుకు? ఇది ఈ పట్టుల పాస్బుక్ ఇది ఒకరి నుంచి కొనుక్కున్నదో, కష్టం ద్వారా వచ్చిందో, లేదంటే పిత్రార్జితం, లేదంటే తరాల నుంచి వచ్చిన ఆస్తో, సడన్గా నువ్వు ఎలా మారిపోతావు?
ఆస్తి.
ఇక్కడ ఏముంది మళ్ళీ ఇక్కడ నవరత్నాలు, నీకు సంబంధం ఏంటి? దీని అడ్వర్టైజ్మెంట్ పీసా భూ హక్కు పత్రం? ఇన్ని చేసినప్పుడు అంటే అంబేద్కర్ గారు చెప్పేది ఏంటంటే, ఎన్ని గొప్ప చట్టాలైనా చేయని పాలించేవాడు బుద్ధి సరిగ్గా లేకపోతే అది ఎన్ని గొప్ప చట్టాలు తెచ్చినా లాభం లేదు, ఇంప్లిమెంట్ చేసేవాడు. అలాగా ఎన్ని సపోజ్ కేంద్రం పంపించింది అనుకో, కేంద్రం చెప్పుంటుంది నీ ఫోటో వేసుకోమని చెప్పి. కేంద్రం చాలా అడుగుంటుంది, చాలా అడుగుంటుంది కేంద్రం, చాలా అడుగుంటుంది.
కేంద్రం చెప్పదు కదా.
ఇవన్నీ వీళ్ళు పట్టించుకోరు వీళ్ళు. అన్నిటికంటే కూడా నీకు రేపు పొద్దున్న నేనే సిం నేనే వెళ్ళి నేను చాలాసార్లు నా దగ్గర డబ్బులు లేక నేను, లేదంటే హౌస్ కన్స్ట్రక్షన్ కావచ్చు, లేదంటే కొన్నిసార్లు నేను డబ్బులు ఇచ్చేసి పార్టీకి నా దగ్గర డబ్బులు లేకపోతే నేను నా ఇల్లు చాలాసార్లు తనఖా పెట్టాను.
అవును.
ఇప్పటికే నేను లాస్ట్ త్రీ ఇయర్స్లో టూ రెండు మూడు సార్లు తనఖా పెట్టుంటాను ఇల్లు, నా ఇల్లు కానీ నా ప్రాపర్టీ నాకు ఏమైతే ఉందంటే రెండు మూడు సార్లు తనఖా పెట్టాను.
ఇల్లు, మీ ఇల్లు.
ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ డబ్బులు లేకపోతే కూడా ఫైనాన్షియల్ దగ్గర తనఖా పెట్టాను. ఏం అడిగాడు నన్ను, మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వండి. నాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఏం కాదు, బట్ గ్యారంటీకి స్టాంప్ పేపర్స్ అడుగుతారు, ఒరిజినల్ స్టాంప్ పేపర్స్. ఇప్పుడు ఈ చట్టం ప్రకారం స్టాంప్ పేపర్స్ ఉండవు, అంటే మొలకాని జెరాక్స్ కాపీ పెడతాడు. ఏ విధంగా నేను నాకు కావాల్సిన పరిస్థితుల్లో అప్పు కావాలంటే ఏం పెడితే వాళ్ళు గ్యారంటీ ఇస్తారు, దానికి క్లారిటీ లేదు. పోనీ నువ్వు ఎక్కడో కూర్చొని నువ్వు నానా క్రోమా కూడా లాంటి కంపెనీలో మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల డేటా అంతా అక్కడ పెట్టావు, ఇది ఇది కూడా అదే అక్కడ చోటే పెడతావు.
ఓకే ఓకే.
ఏమన్నంటే అవుట్ సోర్సింగ్ అంటావు. ఎవడి చేతుల్లో ఏముందో తెలుసు. మీరు డీపట్నా భూములు ప్రభుత్వ భూములనే ధారాదత్తం చేస్తాను అఫీషియల్గా ఉంటేనే. అలాంటిది ఈ భూమిలో వీళ్ళు అమెరికాలో ఉన్నారు, లేదంటే వీళ్ళ బంధువులు ఎక్కడ వేరే కంట్రీలో ఉన్నారు, లేదంటే వీళ్ళు బలహీనులు, వీళ్ళ ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నారు. బెదిరించడానికి ఎంతసేపు పూర్తి డేటా ఉంటే.
ఓకే.
సో నాకేనంటే ఇది ఇతను అంటున్నాడు కానీ మన దేశం, మన రాష్ట్రం, మన గౌరవం, ఈ మూడింటి మీద ఏమాత్రం గౌరవం లేని వ్యక్తి ఇతను.
ఓకే. రాష్ట్రం మీద, దేశం మీద,
రాష్ట్రం మీద, దేశం మీద, ప్రజల మీద ఏమాత్రం అసలు సెల్ఫ్ రెస్పెక్ట్ తీసే వ్యక్తి కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పెంచే వ్యక్తి కాదు అతను.
ఓకే.